పూజ్యులు గౌరవనీయులైన తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా విఎం బంజర్ పెనుబల్లి మండలం మండాలపాడు గ్రామ వాస్తవ్యులు కిషోర్ గారు, శ్యామలత గారుల కుమార్తె ధన్య జన్మదినం సందర్భంగా తిరువూరు పట్టణంలోని భగవాన్ శ్రీ రమణ మహర్షి అంధులు, వికలాంగులు, అనాథ బాలల సేవ ఆశ్రమంలోని దివ్యాంగులకు, వృద్ధులకు, అనాథలకు అన్నదానం నిర్వహించారు. వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు, పాడి పంటలు ఎల్లవెల్లలా కలిగించాలని, మరి ప్రభువారి యొక్క దీవెనలు బిడ్డపై ఉండాలని, వయసు అందును జ్ఞానమందును మనుషుల దయందును దేవుని దయందును దినదినము వర్ధిల్లి అభివృద్ధిలోనికి రావాలని మనసారా ప్రార్థన చేస్తూ ఉన్నాం.
Happy birthday, Tanya. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday, Tanya.
బయటికి రా, బయటికి రా.
Happy birthday, Tanya. Happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and the start from tonight. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.